హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు తీసి తీసిందండి. ఆ రోజు మేము ఒక టెంపుల్కి వెళ్ళామండి. ఆ టెంపుల్ పేరు వచ్చేసి శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి. ఈ టెంపుల్లో ఓన్లీ కార్తీక మాసంలోనే జాతర చేస్తారండి. చాలా అంటే చాలా ఘనంగా చేస్తారు. ఇక్కడ అన్నీ మొత్తం వ్రతాలు, చాలా అర్చనలు అన్నీ చేస్తారనమాట. జాతర అనేది కార్తీక పౌర్ణమి రోజు స్టార్ట్ అయ్యి అమావాస్య రోజు ముగుస్తుంది. ఓన్లీ పదిహేను రోజులు మాత్రమే జరుగుతుంది. కార్తీక పౌర్ణమి తెల్లవారుజామున పన్నెండు గంటల నుంచి ఈ జాతర అనేది మొదలవుతుందండి. ఇక్కడ అందరూ వాగులో స్నానం చేసి అక్కడే దీపాలు పెడుతున్నారు. మేము ఆ రోజు వెళ్ళింది ఈవినింగ్ అండి. ఈవినింగ్ అరౌండ్ ఫోర్ అయిందనమాట. అప్పుడు వెళ్ళాము. ఇక్కడ చూడండి, మంచిగా పాటలు, దేవుని పాటలు భక్తితో పాడుకుంటూ దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. ఇంకా కొందరు అయితే అక్కడే తల స్నానాలు చేసి పూజలు చేస్తూ ఉన్నారు. కార్తీక దీపాలు ఇక్కడ పెట్టడం, ఎక్కడెక్కడి నుంచో చాలామంది వచ్చారు. ఈ గుడిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్క శివలింగం, శివుని విగ్రహాలు అన్నీ నీళ్ళల్లోనే ఉంటాయండి. మనం వాటిని దర్శించు ఆ దేవుళ్ళని దర్శించు దర్శించుకోవాలంటే ఆ నీళ్ళలోనే స్నానం చేసుకుంటూ వెళ్ళి దేవుళ్ళని దర్శించుకోవాలి. ఇక్కడ అందరూ కార్తీక దీపాలు వెలిగిస్తున్నారు. చూడండి, ఇక్కడ వాగులు, అందరూ ఆ వాగులో స్నానం చేస్తున్నారు. మీరు కూడా చూసేయండి. ఈ గుడి అన్ని మొత్తం ఈ టెంపుల్ని, ఈ జాతరని అందరు ఇక్కడ బుగ్గ జాతర బుగ్గ జాతర అని పిలుస్తారండి. అయితే ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే మన ఇబ్రహీంపట్నం నుంచి మంచాల రోడ్డుకి వెళ్ళే మంచాల రోడ్లో వెళ్తే ఆరుట్ల విలేజ్లో ఉంటుంది. ఆ ఆరుట్ల విలేజ్ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్తే ఈ టెంపుల్ వస్తుందండి. ఆ రోజైతే మాకైతే చాలా ఉండే, నాకు మా పెద్ద బాబుకి ఆ వాటర్లో దిగి స్నానం చేసి దేవునికి పూజ చేయాలని, కానీ చేయలేకపోయాం. ఎందుకంటే ఫుల్ ఫీవర్తో ఉన్నాం మేము.
ఓన్లీ కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తి మీద నీళ్ళు చల్లుకొని వెళ్ళి దేవుని దగ్గర కొబ్బరికాయ కొట్టానండి. చూడండి, నీళ్ళల్లోనే శివలింగం ఉంది. కానీ అక్కడ ఎందుకు ఇలా వాగులోనే అన్ని దేవుని విగ్రహాలు ఉంటాయో నాకు మాత్రం ఇప్పటికీ తెలియట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అందరూ అక్కడ అన్ని వాగులోనే స్నానం చేసేసి వచ్చి దేవునికి అభిషేకం చేస్తూ ఉన్నారు. నీళ్ళతో అభిషేకం చేస్తున్నారు. ఇక్కడ నేను పాలతో అభిషేకం చేస్తున్నాను. అప్పుడే వేరే వాళ్ళు వచ్చి వాటర్తో అభిషేకం చేస్తూ ఉన్నారు. ఫస్ట్ టైం నేను ఈ టెంపుల్కి వెళ్ళడం, అంటే ఈ జాతరకి వెళ్ళడం ఫస్ట్ టైము. అక్కడ అదంతా చూస్తుంటే ఎంతో ఆనందంగా అనిపించింది. కానీ ఏమేమో చేద్దాం అనుకున్నాం. కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి పూజలు చేద్దాం అనుకున్నాం, కానీ ఏది కుదరలేదు. ఫుల్ ఫీవర్తో ఉండే. ఇక్కడ చూడండి ఆ వాగు, ఆ వాగు అంతా, ఆ టెంపుల్ మొత్తం వాటరే. ఆ వాగు వాటర్ ఫ్లో అట్లా ఉంది. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అట్లా ప్రతి ఒక్క విగ్రహం, దేవుని విగ్రహం ప్రతి ఒక్కటి ఆ వాగులోనే ఉంది. అయితే ఫస్ట్ ఇక్కడ అంట ఓన్లీ చిన్న గుడి ఉండేనంట. కానీ తర్వాత తర్వాత భక్తులు దాన్ని చాలా పెద్దగా విరాళాలతోని చాలా పెద్దగా కట్టించారనమాట. మీకు చూపిస్తా ఫస్ట్ నుంచి ఏ గుడి ఉందో ఇక్కడ. ఇదంతా ఫస్ట్ ఈ విగ్రహం ఒకటి ఇక్కడే ఉంది. ఇంకొక చిన్న మండపంలో దేవుడు ఉంటారు. ఇవి రెండు మాత్రమే ఫస్ట్లో ఉండేనంట. తర్వాత తర్వాత ఈ టెంపుల్ని మొత్తం రీకన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా రీకన్స్ట్రక్షన్ చేశారండి. కానీ చాలా బాగుంది ఈ టెంపుల్. దగ్గరలో ఇక్కడ ఇబ్రహీంపట్నం దగ్గరలో ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి.
అదేంటోనండి, నాకు ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా ఒక్క దెబ్బతో అయితే పగలదు. ఎప్పుడైనా ఒక టెన్ ట్వంటీ టైమ్స్ కొట్టాలి, కొడితేనే అది పగులుతుంది. అదేంటో అండి, అస్సలు ఎక్కడ కొట్టినా సరే అస్సలు పగలదు. మొత్తానికైతే ఫైనల్గా అయితే పగిలింది అక్కడ. నేను ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్న ఈ గ్యాప్లోనే మా పెద్ద బాబు వాటర్లో దునకడానికి ట్రై చేశాడు. అప్పటికి మా అమ్మ ఆయన ఆపుతూ ఉంది. మా బాబుకి వాటర్లో ఉండడం అన్నా ఆడడం అన్నా చాలా ఇష్టం.
Okay okay, thank you sister.
చూడండి, ఇక్కడ పిల్లలు అయితే ఆ వాటర్లో ఎట్లా ఆడుతున్నారు. ఈ వాగు పేరేంటో తెలియదు, కానీ ఈ ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఈ వాగు వస్తుందంట. అందుకే ఇక్కడ జాతరని ఫిఫ్టీన్ డేస్ మాత్రమే చేస్తారు. కార్తీక పౌర్ణమి నుంచి కా మళ్ళీ అమావాస్య వచ్చే వరకు మాత్రమే ఈ వాగు వస్తుందంట. ఇక్కడ చూడండి, అందరూ దీపాలు పెట్టారు.
పో పో, ఆ బుడ్డ పిల్లగాడిని చూడు ఎట్లా కొట్టిస్తాడు. దా డింజిగాని పానం ఎంత కొట్టు.
మీకు ఫస్ట్ నుంచి ఉన్న గుడి అని చెప్పాను కదండి, ఇదే అండి అసలు దేవుడు వెలిసింది. ఇక్కడ చూపిస్తాను. ఇక్కడేనండి ఫస్ట్ దేవుడు వెలిసింది ఈ చోటనే. ఇక్కడ మా వారు కొబ్బరికాయ కొడుతున్నారు. ఇక్కడ ఇంకొక విగ్రహం ఏంటంటే వాటర్లోనే ఉంటుందన్నమాట దేవత దేవుణ్ణి. శివుడి పార్వతి దేవుళ్ళను ఒక రాతి మీద చెక్కారు. ఆ దేవుడు మొత్తానికి వాటర్లో నుంచి వచ్చి పైకి వచ్చినట్టు కనిపిస్తుంది. ఆ లైవ్లో మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నిజంగా చూస్తే ఆ వాటర్లో నుంచి పైకి వచ్చినట్టు అనిపించింది. దగ్గరలో ఎవరైనా ఉంటే కంపల్సరీ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. లైవ్లో ఈ టెంపుల్ చూస్తే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్లో స్పెషాలిటీ ఏంటంటే సిగ్నల్ ఉండదు ఫస్ట్. మీ అందరికీ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. బాయ్.